హాయ్ అండి. ఈనాడు ఆదివారం 21 డిసెంబర్ 2025. పదకేళి పదకేళి ప్రశ్నలకు సమాధానాలు. ఇలా అడ్డం, ఇది నిలువు. అడ్డం 3 పుత్రుడు, కొడుకు. నిలువు 5 పిట్ట, పక్షి. నిలువు 3 రుచికరమైన ఒక రకం చేప, కొర్రమీను. నిలువు 4 దర్భ, కుశ. అడ్డం 5 ఒక వర్ణం ఒక రత్నం, పచ్చ. నిలువు 6 ఆన, ఒట్టు. అడ్డం 10 దుకాణం, కొట్టు. నిలువు 10 పురికొస చివర. పురికొస చివర అంటే కొస, ఇలా కొస రాయాలి చివర. అడ్డం 15 వెన్నపూసల సగం. వెన్నపూసల సగం అంటే సగం రాయాలి, పూస. అడ్డం 13 పురుషుడు పౌరుషంగా మెలి తిప్పేది, మీసం. నిలువు 14 బాంధవ్యం నెయ్యం. బాంధవ్యం నెయ్యం సంబంధం.
అడ్డం 17 సఖ్యంగా ఉండటం, పొత్తు బంధం. అడ్డం 17 సఖ్యంగా ఉండటం, పొత్తు బంధం, అనుబంధం. నిలువు ఫస్ట్ కీచకుడు హతమార్చిన చోటు నర్తనశాల. నర్తనశాల. అడ్డం ఫస్ట్ బ్రహ్మ నలువ. నిలువు 2 మహిళ వనిత. అడ్డం 11 నవనీత నూతన నవత. అడ్డం 7 నిద్ర. అడ్డం 7 నిద్ర. అడ్డం 7 నిద్ర నిద్ర. నిలువు 12 వల్వ. నిలువు 12 వల్వ వస్త్రం. అడ్డం 16 విజ్ఞానం సామెత శాస్త్రం. నర్తనశాల. నిలువు ఫస్ట్ నర్తనశాల. అడ్డం 17 తర్వాత పిమ్మట. అడ్డం 7 తర్వాత పిమ్మట అంటే అనంతరం. అడ్డం 20 ప్రజలు జనం. అడ్డం 24 పాన్పు తల్పం.
అడ్డం 28. అడ్డం 27 వయ్యారం వగలు హొయలు. అడ్డం 27 వయ్యారం వగలు హొయలు. నయాగరా. నిలువు 23 లాయరు ప్లీడరు న్యాయవాది. నిలువు 28 వాయువు గాలి. అడ్డం 31 సుగ్రీవుడి సోదరుడు వాలి. అడ్డం 36 మనసు మది. నిలువు 36 మరక మరక మచ్చ. నిలువు 15 విరులు పూలు. అడ్డం 18 తప్పు తరక పొల్లు. అడ్డం 18 తప్పు తరక పొల్లు. తప్పు తరక పొల్లు తాళ్ళు. నిలువు 18 తాటి చెట్టు. నిలువు 18 తాటి చెట్టు. అడ్డం 21 ఆలయం గుడి. నిలువు 18 తాటి చెట్టు తాడి. నిలువు 21 అంధత్వం గుడ్డి. అడ్డం 25 పశువులు మేసే పచ్చి గాదం గడ్డి. నిలువు 25 ఏనుగు వంటి నడక కలిగినదని అర్థం. ఏనుగు వంటి నడక కలిగినదని అర్థం. గజయాన. నిలువు 19 కాటికి మోసుకెళ్లేందుకు కావలసిన వారెందరు. నిలువు 19.
నలుగురు. అడ్డం 19 కాటికి మోసుకెళ్లేందుకు కావలసిన వారెందరో నలుగురు. అడ్డం 22 ఉపకారం మేలు. నిలువు 22 శరీరం. నిలువు 22 శరీరం మేను. అడ్డం 26 గజం ఏనుగు. నిలువు 20 శరీరం మేను. నిలువు 26 ప్రభువు పాలించేవాడు. నిలువు 26 ప్రభువు పాలించేవాడు. ఏలిక. అడ్డం 30 కరుణ జాలి. అడ్డం 34 సిరపోసి కాగితం మీద దేనితో రాస్తారు? సిరపోసి కాగితం మీద దేనితో రాస్తారు? కలం. నిలువు 35 గోచి లంగోటి. అడ్డం 39 సమాధి గోరి. అడ్డం 32 యాగకర్త సోమయాగం చేసినవాడు. అడ్డం 30 యాగకర్త సోమయాగం చేసినవాడు. 32 సోమయాజి. నిలువు 29 లక్ష్మి. అడ్డం 29. అడ్డం 29 లక్ష్మి రమ. నిలువు 29 లక్ష్మి రమ. అడ్డం 29 తుదిలేని రజతం. తుదిలేని రజతం అంటే తమ్ ఉండేది రజ, ఓన్లీ రజ.
నిలువు 30 గిల్లితే పాలు గారే మందు మొక్క జిల్లేడు. గిల్లితే పాలు గారే మందు మొక్క జిల్లేడు. అడ్డం 38 చాలా తేలిక అనే అర్థంలో డ్యాష్ మీద నడక అనే సామెత. నడక అనే సామెత నల్లేరు నడక. అడ్డం 40 అల్లుడు అత్తారింట్లో ఎప్పటికీ ఉండిపోవడం ఇల్లరికం. నిలువు 32 తోబుట్టువు సోదరి. అడ్డం 37 హృదయం. అడ్డం 37 హృదయం. అడ్డం 37 హృదయం ఎద. నిలువు 37 కలకాలం ఎల్లకాలం. నిలువు 40 పుడమి భూమి. నిలువు 40 పుడమి భూమి ఇలా. అడ్డం 43 రాయడానికి ఏం కావాలి? బల్పమా. రాయడానికి ఏం కావాలి? డ్యాష్ బల్పమా. పలక బల్పమా పలక. నిలువు 40 దారి మార్గం. నిలువు 43 దారి మార్గం. అడ్డం 47 తేరు రథం. నిలువు 43 దారి మార్గమా పథం. అడ్డం 48 జ్వరం వల్ల ఉపవాసం. అడ్డం 41 ఒక హస్తాభరణం మురుగు. ఒక హస్తాభరణం 41 ఒక హస్తాభరణం మురుగు కంకణం. అడ్డం 48 జ్వరం వల్ల ఉపవాసం లంకనం. అడ్డం 44 కసి కోపం కక్ష.
అడ్డం 8 100 కన్నుల కలది, కళ్ళ కలది శతాక్షి, కన్నంటే అక్షి, శతాక్షి. నిలువు 9 పరిమళం తావి. అడ్డం నిలువు 42 సౌధం మేడ. అడ్డం 42 గొప్పవాడు శ్రేష్ఠుడు మేటి. అడ్డం 45 కూడియం గోడ. అడ్డం 45 కూడియం గోడ. నిలువు 45, నిలువు 45 నగలు గోళ్ళు. అడ్డం 49 కంటకాలు ముళ్ళు. అడ్డం కంటకాలు ముళ్ళు. సారీ సారీ, ఇల్లు పెట్టాలి, ఇల్లు. నిలువు 45 నకాలు గోళ్ళు. అడ్డం 49 కంటకాలు ముళ్ళు. ఇలా ఇలా పెట్టాలి ముళ్ళు. నిలువు 45 గోళ్ళు, అడ్డం 49 ముళ్ళు. నిలువు 46 ఒడ్డు తీరం గట్టు. అడ్డం 50 చెట్టు. అడ్డం 50 తరువు, తరువు అంటే చెట్టు.